హాయ్ హలో నమస్తే welcome back to Sri Sai cars YouTube channel అండి. మీరు డీజిల్లో కార్ చూస్తున్నారా లేకపోతే సిఎన్జిలో చూస్తున్నారా? ఈ రెండు కార్స్ నేను మీకోసం ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసానండి. అండ్ కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేసేయండి. కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను నేను వీడియోవి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. గైస్, మీకోసం నేను మంచి కార్స్ తీసుకొచ్చేసాను. ఒకటి డీజిల్, ఒకటి సిఎన్జి ప్లస్ పెట్రోల్. మనము ఫస్ట్ వచ్చేసి Maruti Baleno Alpha two thousand nineteen manufacturing, two thousand twenty registration, complete showroom track, single owner car అండి. Hundred percent genuine car. ఇది వచ్చేసి diesel version car, complete showroom track, single owner. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎక్సలెంట్గా. ఆరు లక్షల అరవై వేలు ప్రైస్ చెప్తున్నారు, నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. Maruti Baleno Alpha two thousand twenty model. And vehicle పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఇప్పిస్తాము. వెహికల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయిందండి. నేను మీకు చూపించబోయే సెకండ్ కార్ వచ్చేసి Tata Tigor X M two thousand twenty three model. ఈ కార్ కూడా complete showroom track, single owner car అండి. C N G plus petrol. And ఈ కార్లో డ్యూయల్ సిఎన్జి ట్యాంక్స్ ఉన్నాయి. Complete showroom track, single owner car ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఈ రెండు కార్స్ పైన రెండు ఫైనాన్స్ వస్తుంది, లోన్ వస్తుంది. రెండు కార్స్ పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. ఇంకేమైనా డౌట్స్ కావాలంటే డౌట్స్ ఉంటే శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా మీకు ఇచ్చేస్తారు. And hundred percent genuine cars అండి. Thanks for watching. Video కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఈ కార్స్ మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. And signing off Sri Sai cars. మన దగ్గర ఈ కార్స్ కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కార్ రిక్వైర్మెంట్ ఉంటే ఆ కార్ని మనకు చూ చెప్తే మీకు ఆ కార్ని చూపిస్తామండి. Thanks for watching. Signing off Sri Sai cars.